Rohit Gurunatha Sharma pitch మీద మట్టి తిన్నాడు. అతను క్రికెట్ను ఎంత ప్రేమిస్తున్నాడో చెప్పడానికి ఇదే ఉదాహరణ. 2011 ప్రపంచకప్కు ప్రాబబుల్స్ విడుదల చేసింది బోర్డు. అందులో రోహిత్ పేరుంది. కాని జట్టు ఎంపికలో రోహిత్ పేరు లేదు. మీడియా ముందు బాధపడ్డాడు. ఆ తర్వాత జరిగిన సౌతాఫ్రికా సిరీస్కు రోహిత్ను ఎంపిక చేస్తే అదరగొట్టాడు. ఆ తర్వాత నుంచి 2012 నుంచి 5వ స్థానం నుంచి ఓపెనర్గా ప్రమోట్ అయ్యాడు. ఆ ఓపెనర్గా ప్రమోట్ అయిన దగ్గర నుంచి 3 వన్డే డబుల్ సెంచరీలు, వరుస సెంచరీలు, టీ20లలో దూకుడైన ఆటతీరు. 2015 ప్రపంచకప్ తర్వాత అతను ఆడిన 2 ప్రపంచకప్పుల్లో అత్యధిక పరుగులు భారత్ తరపున అతనివే. ఐపీఎల్లో 2-3 జట్లకు ప్రాతినిధ్యం వహించి చివరికి ముంబైలో సెటిల్ అయి వాళ్లకు 5 కప్పులు ఇచ్చాడు. కెప్టెన్గా కోహ్లీపై విమర్శలు వస్తున్న తరుణంలో అండగా నిలిచాడు. ఆ తర్వాత 3 ఫార్మాట్లకు లేటుగా కెప్టెన్ అయ్యాడు. టెస్టు టీంకు ఆడకుండానే రిటైర్ అవుతానేమో అని బాధపడ్డాడు. కాని టెస్ట్ టీంలోకి అడుగుపెట్టాడు. రెడ్బాల్ క్రికెట్ అంత ఈజీ కాదు. కాని దూకుడు, సమన్వయం, డిఫెన్స్ మూడు కలిపి సక్సెస్ అయ్యాడు. గత ఏడాది నుంచి రోహిత్ను చాలా దగ్గరగా గమనిస్తూ వస్తే టీంలో అతనొక పర్ఫెక్ట్ ఫ్యామిలీ మెంబర్. ఏదీ దాచుకోడు. సరదాతనం, రిషబ్ పంత్ లాంటాళ్ల నుంచి కామెంటేటర్ల వరకు అందరితో ఆడుకునే మనస్తత్వం. కోహ్లీకి బాగా దగ్గరయ్యాడు. కొత్తాళ్లకు అవకాశాలు ఇవ్వడం, ఎవరైనా ఫెయిల్ అయితే మీడియా ముందు వాళ్లను పొగడటం. గత ఏడాదిగా కెప్టెన్గా రోహిత్ సూపర్ సక్సెస్. టెస్టు ఛాంపియన్షిప్ ఫైనల్కు వెళ్లాక ఎలా అయినా గెలవాలనుకున్నాడు, కలిసి రాలేదు. 50 ఓవర్ల కప్లో ఫైనల్ వరకు బ్యాటింగ్తో కెప్టెన్గా రాణించాడు. ఫైనల్లో రోహిత్ అవుట్ అవ్వడమే మ్యాచ్ పోయిందని నేను నమ్ముతా. ఇప్పుడు టీ20 కప్ అసలు ఎక్కడా పట్టు వదల్లేదు. బూమ్రాను, హర్షదీప్, హార్దిక్ను వాడుకున్న విధానం వేరే లెవెల్. ముంబై ఇండియన్స్ బౌలర్గా బూమ్రాకు లైఫ్ ఇచ్చాడు. అప్పటినుంచి బూమ్రా అతని మాట వింటాడు. నిన్న కీలక సమయంలో బూమ్రా ఆట చూస్తే తెలుస్తుంది. ప్రతి బాల్కు వెళ్లి మాట్లాడతాడు. హార్దిక్ను ఫైనల్ ఓవర్కు మెంటల్గా ప్రిపేర్ చేసి పంపించాడు. బెస్ట్ ఫీల్డర్స్ అందరినీ బౌండరీ లైన్ దగ్గరే ఉంచాడు. మ్యాచ్ గెలిచాక రోహిత్ పేరు ట్విట్టర్లోనే కాదు, ప్రపంచ క్రికెట్లో మార్మోగింది. టీ20ల నుంచి తప్పుకున్నాడు. చాలు అనుకున్నాడు. అతని తర్వాతి టార్గెట్ ఛాంపియన్స్ ట్రోఫీ అయి ఉండొచ్చు. ఏది ఎలా ఉన్నా క్రికెటర్గా ఎంత దగ్గరయ్యాడో, ఒక వ్యక్తిగా క్రికెట్ అభిమానులకు అంతకంటే ఎక్కువ దగ్గరయ్యాడు నిన్నటితో. టెస్టు ఛాంపియన్షిప్ పట్టుకో రోహిత్, కుదిరితే గుర్తుండిపోతావ్. All the very best Rohit. Australia టూర్లో నీ కెప్టెన్సీ కోసం ఎదురు చూస్తున్నా.